నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. సో నిన్న బక్రీద్ని ముస్లిం సోదరులు చాలా బాగా జరుపుకున్నారు అనేసి నేను అనుకుంటున్నా. అయితే కొంతమంది ఈ గోరక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆవుల్ని అండ్ ఎడ్లను వాటిని కటింగ్కి అంటే గోవధశాలకు తీసుకెళ్తుంటే వాటిని ఆపడం జరిగింది. చాలా మట్టుకు గొడవలు అయితే జరిగాయి. మెదక్ గొడవలు మనకు తెలిసిందే. అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఇలాంటి గొడవలు అయితే ప్రతి ఏటా జరుగుతూనే ఉంటాయి. అంటే ఇలా బక్రీద్కి అంటే తరచుగా ఇలాంటి ఆవుల్ని ఎడ్లను ఇలాంటి వాటిని తీసుకొచ్చి వాటిని అంటే సి ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఏవైతే జంతువులు ఉంటాయో వాటిని వధించే హక్కు ఉంది అనేసి వెటర్నరీ డాక్టర్ ఒక సర్టిఫికెట్ ఇస్తే అలాంటి జంతువుల్ని వధించాలి అనేసి డాక్టర్లు చెప్తారు, చట్టం చెప్తుంది. అండ్ గోరక్షకులు ఈ మన గో చట్టం ఏదైతే ఉందో సో అది కూడా అదే చెప్తుంది. కాకపోతే చిన్న చిన్న లేగదూడల్ని అండ్ ఒక మిడిల్ ఏజ్ క్యాటిల్ని కూడా అంటే పశువుల్ని కూడా నిన్న వధించడం అయితే జరిగింది. అయితే ఈ వధించడం వధించకపోవడము ఈ గొడవల్ని కాస్త పక్క పక్కన పెట్టి social media లో ఏవైతే గొడవలు జరిగాయో దీని గురించి అండ్ ఎవరెవరు ఎవరికి క్షమాపణ చెప్పారు అన్నది దీని గురించి మాట్లాడుకుందాము. అయితే social media లో నిన్న మనం చూసుకుంటే ఇక్కడ ఈ మనకు భువనగిరికి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఒక పోస్ట్ చేశారన్నమాట. సో ఎమ్మెల్యేకి సంబంధించిన social media టీం ఈ పోస్ట్ చేసింది హ్యాపీ బక్రీద్ అనేసి. ఇక్కడ ఒక మసీద్ని అయితే చూపెట్టారు, మసీద్ని చూపెట్టారు అండ్ హ్యాపీ బక్రీద్ అనేసి అన్న ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు, సో ఆయన ఈ విషెస్ చెప్పడం అన్నది నిజంగా మంచిదే. అంటే ఆయన ఒక రాజ్యాన్ని వెళ్తున్నాడు కాబట్టి, ఒక ప్రాంతానికి ఎమ్మెల్యే కాబట్టి, అండ్ ఇంకెవరైనా కానివ్వండి ఆ ప్రాంతాన్ని ఆ రాజ్యాన్ని వెళ్తున్నప్పుడు అంటే సీఎం పోస్టు లేకపోతే ఎమ్మెల్యేనో ఎంపీనో వాళ్ళు హిందువులకు ముస్లింలకు అందరికీ వాళ్ళకు వాళ్ళకు అంటే ఏ పండుగలు ఉంటాయో ఆ పండుగలకి సందర్భంగా వాళ్ళని విష్ చేయాలన్నమాట కంపల్సరీ. సో ఆయన కూడా అలానే విష్ చేశారు. కాకపోతే వీళ్ళ ఏదైతే టీం ఉందో ఎడిటింగ్ టీం, వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఇక్కడ ఆవుని చూపెట్టారన్నమాట. అంటే బక్రీద్ అంటే ఇక్కడ మేకనో గొర్రె పిల్లనో అలాంటి వాటిని చూపించే బదులు ఇక్కడ ఆవును చూపెట్టారు. ఇదే కొంచెం social media లో నిన్న హాట్ టాపిక్గా మారింది. అండ్ ఎట్టకేలకి ఆయన ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అంటే నేను క్షమాపణలు చెప్తున్నాను, నేను కూడా హిందూ ధర్మాన్ని పాటించే వ్యక్తినే, కాకపోతే మా ఎడిటింగ్ టీం ఏదైతే social media టీం ఉందో సో వాళ్ళు చూసుకోకుండా అండ్ మేము కూడా చూసుకోకుండా వాటిని ఇన్స్టాలు అండ్ social media లో ప్రమోట్ చేయడం జరిగింది. దాని గురించి క్షమాపణలు చెప్తున్నాము అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే అప్పటికే ఎంత నష్టం జరగాలో అదంతా జరిగింది. ఈయన చేసిన తప్పుకి ఇక్కడ రాహుల్ గాంధీ అండ్ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, సో వీళ్ళు అంటే ట్విట్టర్లో social media లో కాంగ్రెస్ని అండ్ వీళ్ళని తిట్టుకోవడం అయితే నిన్న చాలా కనిపించింది. Nothing to see here, just another Congress leader insulting Hindus by Depicting Gomata in Bakrid poster. ఇక్కడ ఇంకా చూసేది లేదు, చదివేది లేదు. ఇక్కడ ఆల్రెడీ ఒక గోమాతని ఇన్సల్ట్ చేస్తూ congress వాళ్ళు, అంటే ఇంకొక congress లీడర్ ఉద్భవించాడు, ఆయన ఇలాంటివి చేస్తూనే ఉన్నాడు అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఆయన అప్పటికే వాళ్ళ టీం నుంచి ఏదైతే తప్పు జరిగిందో దానికి ఒక ఎమ్మెల్యే ముందుకొచ్చి క్షమాపణలు చెప్పాడు. అది నిజంగా ఒక మంచి తరుణమే అనుకోవచ్చు మనము. ఎందుకంటే సి ఈయన పెద్ద మనిషి కాబట్టి ఈయన ముందుకొచ్చి అండ్ హిందూయిజాన్ని రెస్పెక్ట్ చేస్తారు కాబట్టి ఈయన కూడా ముందుకొచ్చి సారీ చెప్పడం జరిగింది. అలా సారీలు చెప్పకుండా చాలామంది అలాంటి పోస్టులు రిమూవ్ చేసినా కూడా social media లో ఎవరు ఎవరు ఎలా మాట్లాడుకుంటే ఏంది అనేసి పక్కన విడిచిపెట్టేవాళ్ళు అనమాట. కాకపోతే అలా కాకుండా ఈయన మాత్రం నిజాయితీగా ఇలాంటి పోస్ట్ని మాత్రం రిమూవ్ చేసిన తర్వాత కూడా దాని గురించి మాట్లాడారు. ఇక్కడ ఉత్తమ్ పద్మావతి కోదాడ తెలంగాణ మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటి నుంచి ఏదైతే Insta and social media account ఉందో దానికి సంబంధించింది మనం చూద్దాము. ఈద్ అల్ అదా అనేసి మీకు మీ కుటుంబానికి బక్రీద్ శుభాకాంక్షలు. ఇక్కడ దాకా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మేకపోతుతో పాటు ఇక్కడ ఆవునో లేకపోతే ఎద్దునో చూపెట్టినట్టు ఇక్కడ కూడా social media టీం ఇంకో తప్పు చేసిందన్నమాట. ఈ తప్పుకి వీళ్ళు కూడా ఇక్కడ తిట్లు పడ్డారన్నమాట social media లో. సో ఇలాంటివి అంటే social media లో ఎవరో చేసిన తప్పుకి నిజంగా ఇలాంటి సంబంధం లేని వాళ్ళు తిట్లు తింటున్నారు. congress అయితే గోవధకు వీటికి ఎప్పుడు అంటే సపోర్ట్ చేస్తుందా సపోర్ట్ చేయదా అన్నది కాస్త పక్కన పెడితే, congress పార్టీయే పుట్టింది ఒక ఆవుకు సంబంధించిన సింబల్ అన్నది ఇక్కడ congress పార్టీకి స్టార్టింగ్లో ఉండేదన్నమాట. ఇప్పుడు ఏదైతే మనం చేతిని అక్కడ చిహ్నంగా చూస్తున్నామో congress కి, అంతకుముందు అక్కడ ఒక ఆవు అండ్ ఒక లేగదూడ కనిపించేవన్నమాట. దాని తర్వాత మైనార్టీ అపీజ్మెంట్ చేయడంలో భాగంగా అది కాలక్రమేణా కొంచెం కొంచెం చేంజ్ అవుతూ హస్తానికి చేరిందన్నమాట. సో ఈ congress లో రెండు మూడు వర్గాలు ఉండడము, చివరికి హస్తం ఇక్కడ congress కి చిహ్నంగా మారింది. ఇంతకుముందు అయితే ఒక ఆవు అండ్ ఈ గోమాత యొక్క తల్లి అండ్ ఇలాంటి లేగదూడ ఇలాంటివి కనిపించేవన్నమాట. అయితే ఇలా ఎవరో చేసిన తప్పుకి వీళ్ళు కూడా ఇక్కడ తిట్లు పడ్డారు. సో అలాంటిది ఇక్కడ జరిగింది. అయితే అసలు పోస్టర్స్ ఎలా డిజైన్ చేయాలి ఏంటి అనేసి మనం ఇక్కడ మాట్లాడుకోకూడదు. కాకపోతే ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారికి సంబంధించిన తెలంగాణ సీఎంఓ పేజ్ నుంచి కూడా ఒక ఫోటో అయితే మనకు నిన్న వచ్చింది. బక్రీద్ శుభాకాంక్షలు ముస్లిం సోదరుల సోదర సోదరీమణులకు బక్రీద్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్ అని రేవంత్ రెడ్డి గారు ఆయన తలపైన ఫోటో అంటే తలపైన ఈ స్కల్ క్యాప్ ఏదైతే ఉంటుందో ఆ క్యాప్ పెట్టుకొని, ముస్లింల పవిత్రమైన ఆ క్యాప్ పెట్టుకొని ఆయన ఇలాంటి ఫోటోలకి ఫోటోని ఎడిట్ చేసి మసీద్ మనకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మేకనో లేకపోతే మూపురం అయితే ఉంది, ఒంటేనో అర్థం కావట్లేదు. కాకపోతే ఇది పెద్దగా అంటే ఎలాంటి గొడవలకు దారి తీయకుండా అయితే ఈ ఫోటో కనిపిస్తుంది. చాలామంది రేవంత్ రెడ్డి గారిని కూడా నువ్వు అసలు హిందువేనా అనేసి నిన్న కామెంట్స్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఆయన స్కల్ క్యాప్ పెట్టుకున్నారు కాబట్టి నువ్వు అంటే ఒక మతాన్ని అపీజ్మెంట్ చేయడానికి ఇలాంటి క్యాప్స్ పెట్టుకుంటారా అనేసి నిన్న ఆయన్ని కూడా చాలామంది తిట్టుకోవడం జరిగింది. అయితే నేను ఇంతకుముందే చెప్పినట్టు ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు ఎలా ఉండాలి అంటే రెండు మతాల్ని అంటే అది ఐదర్ హిందూ అయినా ముస్లిం అయినా లేకపోతే క్రిస్టియానిటీ అయినా ఎవరైనా కూడా వాళ్ళని సరి సమానంగా చూసుకోవాలన్నమాట. సో ఇందులో నాకు పెద్దగా అంటే నిన్నటి పోస్ట్లో అయితే తప్పు కనిపించలేదు. కాకపోతే వీళ్ళు ఎప్పుడైతే మైనారిటీ ఓట్ల కోసం వాళ్ళ ఏరియాలోకి వెళ్తుంటారు లేకపోతే వాళ్ళకి సంబంధించిన ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడానికి వెళ్తుంటారు, అప్పుడు నువ్వు రేవంత్ రెడ్డి అయితే రేవంత్ రెడ్డి లాగానే వెళ్ళు, లేకపోతే ఇంకెవరైనా పొలిటీషియన్ అయితే ఆ పొలిటీషియన్ లాగానే వెళ్ళు. కాకపోతే స్కల్ క్యాప్స్ పెట్టుకొని మేము ఇంకా మేమే మీ ముస్లింలను ఉద్ధరించడానికి వచ్చాము అనేసి నమ్మే జనాలు అయితే ఇప్పుడు కనిపిస్తలేరు. ఎందుకంటే మనము ఇక్కడ టీఆర్ఎస్కి సంబంధించిన ఓట్ బ్యాంక్ ఎలా పోలైంది, ఎలా ముస్లిం ఓట్ బ్యాంక్ అప్పటి వరకు టీఆర్ఎస్ నుండి దాని తర్వాత ఎంఐఎంకి అండ్ కాంగ్రెస్కి షిఫ్ట్ అయిందో మనం తెలుసుకున్నాము అండ్ చూసాం, కళ్ళారా మనం చూసాము. నిజంగా అలాంటి పరిస్థితుల్లో మనం ఇప్పుడు social media లో చాలా ఫాస్ట్గా ఉన్నారనమాట. ఎవరు ఎలాంటి నాటకాల రాయుళ్ళు అన్నది మాత్రం చాలా ఈజీగా ఇక్కడ కనిపిస్తూనే ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారిది కూడా ఇక్కడ ఈ పోస్ట్ చాలా జెన్యున్గానే కనిపించింది. ముస్లిం సోదరులకు సంబంధించి ఆయన చేసిన పోస్ట్ని అయితే నేను ఇక్కడ ఎక్కడైతే నేను తప్పు అయితే పట్టట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు ఇస్లాంలో ఇలాంటిది ఏమన్నా ఉందా, ఇస్లాంలో అసలు కౌస్లాటర్ ఎలా ఉందా అనేసి ఒక కోరాలో కొంతమంది అడిగారనమాట. దానికి ఆన్సర్ నేను చెప్తాను ఇక్కడ. The court determined that neither the Quran nor the Hidayah mandates cow slaughter and the Islamic text allow a goat or camel be sacrificed instead. Okay, తెలుగులో కూడా ఇక్కడ చదవడానికి నేను ట్రై చేస్తా. ఇస్లాంలో ఆవు వధకు అనుమతి ఉందా అనేసి మనకి ఇక్కడ ఎవరో అడగడం జరిగింది. దానికి సంబంధించిన ఆన్సర్ అంటే ఖురాన్ నుంచి వీళ్ళు తీసుకొని కోర్టు ఏదైతే ఆన్సర్ ఇచ్చిందో ఆ ఆన్సర్ మనం ఇక్కడ చదువుతున్నాము. ఖురాన్ లేదా హిదాయా అంటే మనకి ఎలా అయితే పురాణాలు ఉంటాయో అలా ఖురాన్ అండ్ హిదాయా అండ్ ఇవన్నీ వీళ్ళకి సంబంధించిన పవిత్ర గ్రంథాలు అన్నమాట. ఖురాన్ లేదా హిదాయా గోహత్యను ఆదేశించలేదని కోర్టు నిర్ధారించింది. మరియు ఇస్లామిక్ గ్రంథాలు మేక లేదా ఒంటెను బలి ఇవ్వడానికి అనుమతిస్తాయి. అందువల్ల కోర్టు ప్రకారం గోహత్యపై సంపూర్ణ నిషేధం దాని రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు లేదా నలభై ఎనిమిది ప్రకారం ముస్లింల మత స్వేచ్ఛకు భంగం కలిగించదు అనేసి ఇక్కడ క్లియర్ కట్గా చెప్పింది. అండ్ మత స్వేచ్ఛ అన్నది మన భారతదేశంలో ఉంది, అయినా కూడా ఇస్లాంకి దీనికి కౌస్లాటర్కి సంబంధం లేదు, ఇస్లాంలోనే కౌస్లాటర్ చేయకూడదు అనేసి క్లియర్ కట్గా ఇక్కడ ఖురాన్లో కూడా రాసిపెట్టి ఉండగా కూడా చాలామంది కావాలని కవ్వించడానికి ఇవన్నీ చేస్తుంటారనమాట. అంటే బక్రీద్ వచ్చింది అంటే ఇక్కడ ఇక్కడ మనం ఖురాన్ని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ మాట్లాడుకుంటే ఖురాన్లో ఏం చెప్పారంటే అల్లాకి ఏదైతే కుర్బానీ ఇవ్వాలో ఆ కుర్బానీ ఇచ్చే ప్లేస్లో ఇబ్రాహిం ఆర్ సంథింగ్, నాకు పేరు తెలియదు, సో ఆయన ఏంటంటే వాళ్ళ పుత్రుణ్ణి అక్కడ వధించడానికి అంటే బలి ఇవ్వడానికి ఆయన రెడీ అవుతుండగా ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక మేకపోతును లేకపోతే మేకను గొర్రెను లేకపోతే క్యామెల్ని ఇలాంటి వాటిని ఇక్కడ బలి ఇచ్చినా నేను తీసుకుంటాను, నేను స్వచ్ఛందంగా నేను తీసుకుంటాను అనేసి అల్లా చెప్పడం జరిగింది అనేసి ఖురాన్ కూడా చెప్పింది. కానీ ఇక్కడ ఏంటంటే బక్రీద్ అనగానే ఆవుల్ని తీసుకురావాలి లేకపోతే ఎడ్లను తీసుకురావాలి ఇలాంటి వాటిని తీసుకొచ్చి అవతలి వర్గం ఏదైతే ఉందో అవతలి మతం ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించిన కొన్ని మనోభావాలు ఉంటాయి, వాటిని దెబ్బ పెట్టేలా వాటిని కించపరిచేలాగా ఇలాంటి పనులు అన్నారు పనులు అన్నవి కొంతమంది చేస్తూనే ఉంటారన్నమాట. సో అలాంటి సమాజం ఇప్పుడు నెలకొంది. అది నిన్న ఒక ముస్లిం పెద్దాంతో నేను ఇదే విషయం పైన మాట్లాడడం జరిగింది. నిజంగా కౌ స్లాటర్ అన్నది అసలు ఉందా, బీఫ్ అన్నది ఇస్లాంలో కంపల్సరీగా తినాలి అనేసి ఎక్కడైనా రాసిపెట్టి ఉందా అంటే ఒక ముస్లిం పెద్ద ఆయన, ఆయన ఒక మసీద్కి మౌలానా లాంటి వ్యక్తి, సో ఆయన చెప్పడం ఏమైందంటే ఎన్నో ఏళ్ల క్రితం అంటే మన భారత్ స్వాతంత్రం పొందిన తర్వాత అండ్ ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇవన్నీ ఉన్నప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ మార్కెట్ ఏవైతే ఉన్నాయో అందులో బీఫ్ మార్కెట్ అన్నది చాలా తక్కువగా ఉండేదన్నమాట. అంటే గొడ్డు మాంసం అన్నది చాలా చీప్గా చాలా తక్కువగా దొరికేది. అండ్ చికెన్ మటన్ ఇలాంటివన్నీ ఇలాంటి నాన్ వెజ్ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చాలా అధిక ధరలకు ఇవన్నీ ఉండేవన్నమాట. సో అప్పుడు ఏదైతే ముస్లింలు ఉన్నారో అండ్ ఇంకా వేరే కులాలు ఉన్నాయో వాళ్ళందరూ ఏంటంటే చీప్గా దొరికే ఇలాంటి ఫుడ్కి తినడం చాలా అలవాటు పడ్డారు. సో అందులో భాగంగానే ఇది వాళ్ళ జీవన శైలిలో ఒకటైంది. అంతే తప్ప దాని తర్వాత అదే కం కంపల్సరీగా తినాలి లేకపోతే కౌ స్లాటర్నే చేయాలి బక్రీద్ అన్నది మాత్రం అప్పుడు ఉండేది కాదు. కాకపోతే అప్పటి వాళ్ళ ఆహారపు జీవనశైలి ఏదైతే ఉందో ఆ జీవనశైలి ప్రకారమే వాళ్ళు అక్కడ చేస్తుండేవాళ్ళు. అయితే ఈ small scale industries and large scale industries ఏవైతే ఎప్పుడైతే మారాయో అప్పుడు ఈ బీఫ్ అన్నది లార్జ్ స్కేల్ ఇండస్ట్రీగా వెళ్ళిపోయింది. సో దానికి ఏంటంటే బీఫ్ అన్నది ఉత్పత్తిలో భారతదేశం ముందంజలో ఉన్నా కూడా సో దాని రేట్స్ అన్నవి బల బలంగా పెరగడం జరిగింది. అండ్ చికెన్ మటన్ ఇలాంటి ఉత్పత్తుల రేట్స్ అన్నవి తగ్గించడం జరిగిందన్నమాట. సో అలా ఇవన్నవి మనకు అందుబాటులోకి వచ్చాయి. అండ్ బీఫ్ లాంటివి కొంచెం అంటే ఫేర్ ఎక్కువైనా కూడా ఇప్పుడు అలాంటి వాటిని కంపల్సరీగా తీసుకోవాలి తినాలి అనేసి చాలామంది అనుకుంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది అంటే హిందూ ముస్లింల మధ్య గొడవలకు దారి తీస్తున్నాయి. నేను స్టార్టింగ్ అంటే నేను ఇందాక యాంకర్ పార్ట్ చెప్పేటప్పుడే మీకు స్టార్టింగ్ ఒక మాట చెప్పాను, మెదక్లో గొడవలు జరిగాయి అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో జరిగాయి అండ్ చాలా చోట్ల ఇలాంటి అంటే ఆవుల్ని ఇలాంటి పశువుల్ని తీసుకెళ్లేటప్పుడు గోరక్షకులు, బజరంగ్ దళ్, విహెచ్పి లేకపోతే హిందూ వాహిని ఇలాంటి మిగిలిన సంస్థ వాళ్ళందరూ వచ్చేసి రోడ్లపైన వాటిని ఆపి సో గొడవలకు దారి తీసాయన్నమాట. ఇవన్నీ అంటే కావాలని రెచ్చగొట్టే విధంగా మీరు ఉంటే మేము దానికి కౌంటర్ అటాక్ చేస్తాము అనేసి ఇంకొన్ని ఆర్గనైజేషన్స్ దిగడము ఇలాంటివన్నీ జరిగాయి అన్నమాట. సో దీనిపైన మీరేమంటారు? ఏదైతే social media లో నిన్న జరిగి జరిగిన చర్చ పైన, లేకపోతే నిజంగా ఖురాన్ ఏం చెప్పింది అండ్ ఇప్పటి ముస్లిం సోదరులు ఏం అవలంబిస్తున్నారు, ఎలాంటివి పాటిస్తే అంటే ఏ దేశంలో ఉన్నప్పుడు అంటే ఫలానా మనకు సంబంధించిన ఎవరైనా ఫ్యామిలీ మెంబరు ఒక దేశానికి వెళ్ళిండంటే ఆ దేశానికి సంబంధించిన కట్టుబాట్ల ప్రకారం మాత్రం అక్కడ బతకాల్సి ఉంటుంది. అలానే ఇక్కడ సంబంధించిన హిందువులు లేకపోతే ముస్లింలు ఎవరైనా కానివ్వండి, ఇస్లామిక్ కంట్రీకి వెళ్తే ఇస్లామిక్ షరియా లా ప్రకారం మాత్రమే అక్కడ బతకాల్సి ఉంటుంది. అక్కడ ఎలాంటి దైవారాధన చేయకూడదు అండ్ ఎలాంటి పూజలు ఇలాంటివన్నీ చేయకూడదు. అండ్ అంతేకాకుండా కొన్ని దేశాలు ఎలా ఉంది అంటే రంజాన్ టైంలో ఇస్లామిక్ కంట్రీస్లో నాన్ ఇస్లాంకి సంబంధించిన వ్యక్తి అంటే ముస్లిం కానటువంటి వ్యక్తి, మీరు క్రిస్టియన్ కావచ్చు, మీరు జైనా, బౌద్ధ లేకపోతే హిందూ, సిక్ ఎవరైనా కావచ్చు, మీకేంటంటే ఆ రంజాన్ టైంలో మీరు బయట మీరు స్వచ్ఛందంగా ఫుడ్ తీసుకోలేరు అన్నమాట. అలాంటి పరిస్థితులు కొన్ని దేశాల్లో ఉన్నాయి. అంటే రంజాన్లో ఇక్కడ ముస్లిమ్స్ ఉపవాసంలో ఉంటున్నారు, ఆ టైంలో మీరు అంటే వాళ్ళ మనోభావాల్ని కించపరిచేలాగా ఇక్కడ ఫుడ్ తీసుకోవడానికి వీల్లేదు, మీరు ఫుడ్ తీసుకోవాలంటే నాలుగు గోడల మధ్యలో మాత్రం వెళ్ళి ఫుడ్ తీసుకోవాలి. ఇలాంటి కల్చర్స్ ఒక్కొక్క దేశానికి ఉంటాయన్నమాట. అలానే మన భారతదేశానికి సంబంధించిన కల్చర్ గోమాతల్ని, ఆవుల్ని వీళ్ళని కాపాడము, వీళ్ళకి సంబంధించిన పూజలు, వీళ్ళకి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు అండ్ వీటిని ఒక దేవతల్లాగా మనం పూజించడము, ఇవన్నీ ఇక్కడ మనకు సంస్కారం అన్నమాట. అండ్ ఇక్కడ రైతన్నలకు పెద్దపీట అండ్ వాటికి నేస్తాలు అంటే ఈ ఆవులు, ఎడ్లు ఇలాంటి పశువులు మాత్రమే. సో అలాంటి సంతతి కట్ చేయడానికి తీసుకెళ్తుంటే, వాటిని వధశాలకు తీసుకెళ్తుంటే ఎవరు కామ్గా ఉంటారు? సో అలాంటివి చేయకూడదు అనేసి మాత్రమే చెప్పడానికి ఇక్కడ హిందూ సోదరులు అన్న వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాకపోతే ఇంకొక వర్గం వాళ్ళు వాటికి అంటే ఆ మనోభావాలకి లెక్క చేయకుండా మా ఇష్టం ప్రకారమే, మా లాస్ ప్రకారమే మేము బతుకుతాము అనేసి ఇలా వెళ్తేనే గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఏ దేశంలో పుట్టినా కూడా, ఏ దేశంలో పెరిగినా కూడా ఆ దేశానికి సంబంధించిన కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్కి తగ్గట్టు మనము బతికితేనే మనము కలకాలం అక్కడ సుఖశాంతులతో ఉండగలుగుతాం. లేకపోతే అది అమెరికా అయినా, ప్యారిస్ అయినా, ఇంగ్లాండ్ అయినా, లేకపోతే ఇండియా అయినా, ఎక్కడైనా కూడా గొడవలు మాత్రం కంపల్సరీగా జరుగుతాయి. దీనిపైన మీరు ఏమంటారు? అండ్ ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.